నమస్తే అండి. ఇది గణపతి నగర్, మన బైపాస్కి అతి దగ్గరలో గణపతి నగర్లో మంగళగిరి పక్కన ఆత్మకూరు ఎస్బీఐ బ్రాంచ్ కూడా ఉంది. పక్కన బిల్డింగ్ అండి, ఎస్బీఐ బ్రాంచ్ పక్కన building, G plus three building అండి. దీంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. థర్డ్ ఫ్లోరు అంటే లాస్ట్ ఫ్లోర్ అండి. Double Car Parking వస్తుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అండి, two thousand six hundred twenty eight. దీంట్లో ప్లింత్ వచ్చేసేటప్పటికి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ వస్తుంది. Three B H K flat, east facing, బైపాస్కి అతి చేరువలో ఉంటుంది. Double Car Parking వస్తుంది. ఇప్పుడు హౌస్ లోపల చూద్దాం సార్ ఒకసారి. ఓకే అండి, ఇప్పుడు ఫ్లాట్ లోపలికి వచ్చాం మనం. ఇప్పుడు మనం చూసేది హాలు. హాల్ సైజ్ వచ్చేటప్పటికి ఇరవై ఆరు ఇంటూ ఇరవై వస్తుందండి, twenty six into twenty. Main దర్వాజా కూడా మీరు చూస్తుంటారు, అది టోటల్గా బలార్సే కర్ర అండి. అలాగే నార్త్ సైడ్ ఉన్నది కూడా బలార్సా. ఏంటంటే ఓనర్ గారు వాళ్ళు ఓన్గా ఉండాలి అన్నట్టుగా చేయించుకున్న ఫ్లాట్ ఇది. కానీ వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉండరు అని అనేటప్పటికీ వాళ్ళు ఎడ్యుకేషన్ పర్పస్ వాళ్ళు వేరే దేశం వెళ్ళిపోతున్నారు. సో అందుకని అమ్మాలని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు మీరు చూసేదంతా హాల్ అండి. ఇది పూజా గది అండి. పూజా గదికి ఇచ్చిన డోర్ కూడా బలార్సే కర్ర అండి, విత్ సీలింగు. అన్ని రూములు కూడా సీలింగ్ చేసి ఉన్నాయి. విండోస్ కూడా సుధాకర్ బ్రాండెడ్ అండి. ఎందుకంటే బిల్డర్ కాన్సెప్ట్ కాకుండా ఓనర్ గారు దగ్గరుండి ప్లాస్టింగ్ల దగ్గర నుంచి చేయించుకున్నారండి. ఇది వచ్చేసేటప్పుడు కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా చాలా పెద్దగా వస్తుందండి. ఈ బయటకు వచ్చేటప్పటికి వాష్ ఏరియా.
వాష్ ఏరియాలో కూడా మనకి బైపాస్ వ్యూ వస్తుంది. ఇది చిన్న పౌడర్ రూమ్ అండి. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు బెడ్రూమ్కి వెళ్లకుండా, బెడ్రూమ్లో డిస్టర్బెన్స్ లేకుండా చిన్న పౌడర్ రూమ్ లాగా, అంటే వాష్రూము గెస్ట్ల కోసం అని. ఆ పైన కొద్దిగా ఓపెన్ ఉందండి, అది కూడా మనం ఏదన్నా వేస్ట్ ఐటమ్ వేసుకోవడానికి, వేస్ట్ సామాన్ వేసుకోవడం కోసం అలా ఉంచాము. ఈ రెండు పిల్లర్ల మధ్యలో వచ్చేటప్పటికి మనం పార్టీషన్ చేయించుకుంటే ఇది డైనింగ్గా యూజ్ అవుతుందండి. ఇది నైన్ ఉంటుందండి వెడల్పు. బార్ వచ్చేటప్పటికి టెన్ టెన్ అబోవ్ వస్తుంది. ఇది డైనింగ్గా యూజ్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం బెడ్రూమ్లోకి వెళ్తామండి. ఫస్ట్గా మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ సైజు వచ్చేటప్పటికి నైన్టీన్ ఇంటూ ఫోర్టీన్ అండి, పంతొమ్మిది ఇంటూ పద్నాలుగు వస్తుంది. ఫుల్ స్పేసియస్గా ఉంటుందండి. టైల్స్ కూడా బ్రాండెడ్ అండి, two into four tiles branded. ఇందాక విండోస్ గురించి కూడా చెప్పాం కదండి, సుధాకర్ బ్రాండెడ్ విండోస్ కూడా. తర్వాత వాష్రూమ్ అండి. వాష్రూమ్ వచ్చేటప్పటికి ఫైవ్ ఇంటూ నైన్టీన్ వస్తుంది. ఫైవ్ ఇంటూ నైన్టీన్ అంటే దీనికి మనం సపరేట్ చేసుకోవటానికి ఉందండి, వెట్ అండ్ డ్రై సపరేట్ కూడా చేసుకోవచ్చు. అది వెట్ ఏరియా అండి ఇప్పుడు మీరు చూసేది. ఫిట్టింగ్స్ అన్నీ కూడా జాగ్వార్ ఫిట్టింగ్స్ వస్తాయండి. ఇది డ్రై ఏరియా వస్తుంది. కమోడ్, వాష్ బేసిన్ స్పేస్ అండి బ్యాక్ సైడ్. మీరు గమనిస్తే ఇక్కడ కూడా టూ ఇంటూ ఫోర్ టైల్స్, మనం ఫ్లోరింగ్కి ఏ అయితే వాడామో అయ్యే టైల్స్ వేసామండి, బ్రాండెడ్. పైన కూడా పీవీసీ సీలింగ్ ఇచ్చాము, జాగ్వార్ ఫిట్టింగ్స్ ఇచ్చాము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మనం చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ట్వంటీ ఇంటూ ఫోర్టీన్ వస్తుంది సైజు. దీనికి బాల్కనీ ఇచ్చాము టీవీ యూనిట్కి. ఇక్కడ దీన్ని సపరేట్ చేసుకుంటే మనకి ఇది డ్రెస్సింగ్ ప్లస్ కబోర్డ్కి వస్తుందండి. రూమ్లో మనకు కబోర్డ్ కానీ డ్రెస్సింగ్ కానీ ఏం కనపడదు. మీరు ఇప్పుడు చూసేది వాష్రూమ్ అండి. దీంట్లో మనం టబ్ ఫిట్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు, అంత స్పేసియస్గా ఉంటుంది. Seven and half into eight వస్తుందండి. దీనికి కూడా పీవీసీ సీలింగ్ చేయించాం. అట్లాగే two into four tiles, Jaquar fittings. Balcony size వచ్చేటప్పటికి ఫోర్ ఇంటూ ఎయిట్ వస్తుందండి. బాల్కనీ డోర్ కూడా సుధాకర్ బ్రాండెడ్ అండి. వ్యూ కూడా ఇక్కడ నుంచి మీకు పానకాల స్వామి టెంపుల్ కూడా కనపడుతుంది, మంగళగిరి కొండ. సైడ్స్ నుంచి భద్రత కోసం, సేఫ్టీ కోసం కూడా సైడ్ గ్రిల్స్ కూడా ఫిట్ చేస్తున్నాము. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసామండి. ఇప్పుడు చూసేది guest bedroom or parent bedroom, third bedroom అండి. ఇది వచ్చేటప్పటికి twelve into ten room size వస్తుందండి. అది కాకుండా మనకి ఇక్కడ కూడా వాకింగ్ వార్డ్రోబ్ అని చెప్పేసి కబోర్డు మనం విడిగా ఇచ్చాము స్పేసు. డ్రెస్సింగ్ ప్లస్ కబోర్డు కండి, రన్నింగ్ డోర్స్ పెట్టుకొని చేయించుకోవాల్సి వస్తుంది. ఇది ఓనర్ గారు ఎందుకంటే కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ ఇష్టంగా చేయిస్తారు, చేయించుకుంటారు అనే ఉద్దేశంతో వుడ్ వర్క్ చేయించలేదు, ఇంటీరియర్ వర్క్. దీని వాష్రూమ్ వచ్చేసి ఇదండి. ఇది కూడా సెవెన్ ఇంటూ ఫైవ్ ఉంటుందండి. దీనికి కూడా పీవీసీ సీలింగు, జాగ్వార్ ఫిట్టింగ్స్ అన్నీ సేమ్ యాజ్ it ఈస్గా ఉన్నాయి. ఇదండి ఫ్లాట్. లోపల ప్లింత్ వచ్చేటప్పటికి పంతొమ్మిది డెబ్బై ఐదు వస్తుంది. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి విత్ Parking రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది, double Car Parking వస్తుందండి. అలాగే దీనికి టాప్ ఫ్లోర్ కాబట్టి వాటర్ ఫ్రీక్వెన్సీ సరిగ్గా ఉండదని చెప్పేసి హెడ్ ట్యాంకీ నుంచి సపరేట్ లైన్ సెక్షన్స్ తీసామండి. రెండు సెక్షన్స్ తీసాము. సపరేట్ సెక్షను ఓన్లీ ఈ ఫ్లోర్ వరకే ఉంటుందండి.
అలాగే ఫోర్త్ ఫ్లోరు కొద్దిగా జంపింగ్ వచ్చి వైబ్రేషన్ వలన క్రాక్స్ వస్తాయని చెప్పేసి తాపీ మేస్త్రి చెప్తే బీము నుంచి గోడకి చికెన్ మెస్ అని చెప్పేసి ఆ మెస్ పెట్టించి జాయింట్ చేయించి ఆ తర్వాత ప్లాస్టింగ్లు చేయించామండి. అందుకంటే మీకు ఎక్కడా కూడా క్రాకులు కూడా కనపడవు. డోర్స్ ఇంకో కోటింగ్ ఉందండి, పాలిష్, అది ఫినిషింగ్ చేసి ఇస్తాము. ఓన్లీ ఇంటీరియర్ వర్క్ కాకుండా దీని రేట్ వచ్చేటప్పటికి పర్ ఎస్ఎఫ్టీ ఒక ఎస్ఎఫ్టీ కొరకు నాలుగు వేల ఐదు వందల రూపాయలండి. టోటల్ ఎస్ఎఫ్టీ రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది మంగళగిరి బైపాస్కి అతి చేరువలో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగు, ప్లాను అన్నీ ఉన్నాయి. మీరు మాట్లాడుకోవాలి అని అనుకుంటే డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడొచ్చండి. దీంట్లో బ్రోకర్స్ ఎవరూ లేరు. ఓనర్ గారి నెంబర్ వచ్చేటప్పటికి nine eight four eight zero six five seven five nine అండి. ఇంకోసారి అండి, nine eight four eight zero six five seven five nine.